ఈసారి బిగ్ బాస్ హౌస్లో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్తో అయితే నామినేషన్ ఫైనల్ వీక్ అయితే ఎంతో హుషారుగా సాగిపోయింది. ఇక సీరియల్ బ్యాచ్ మొత్తం పల్లవి ప్రశాంత్ పైన అటాక్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక ప్రశాంత్ కూడా ఏమాత్రం తగ్గకుండా శోభ ప్రియాంకల్ని నామినేట్ చేయడం జరిగింది. ఇక శోభా శెట్టి అయితే ఒకటే రీజన్ చెప్తూ వచ్చేసింది. శివన్న, నువ్వు అమర్దీప్ అంతలా ఏడుస్తున్నా నువ్వు తనకి కాస్త అయినా కనికరం చూపించలేదు, అసలు తన పైన ఏదో గ్రజ్ పెట్టుకున్నట్టు ప్రవర్తించావంటూ శివాజీని అయితే నామినేట్ చేయగా, ఇక పల్లవి ప్రశాంత్ అయితే శోభా శెట్టిని నామినేట్ చేసుకుంటూ వస్తాడు. ఇలా ఒకరినొకరు నామినేషన్ జరుపుకుంటూ ఫైనల్కి అయితే పెద్ద రచ్చ జరిగిందని చెప్పుకోవచ్చు. మరొక వైపు అర్జున్ అంబటి పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేస్తూ, ఒరే నేను ఆ రోజు నన్ను కెప్టెన్ చేయరా అని ఎంతలా రిక్వెస్ట్ చేసుకున్నారా, ఆ రోజు నాకు సపోర్ట్ చేయలేదు కానీ అమర్ నీకు ఎంత అగెన్స్ట్గా ఉన్నవాడికి సపోర్ట్ చేయడానికి రెడీ అయిపోయావు చూసావా, అందుకే నువ్వంటే ఈరోజు నామినేట్ చేయాలనిపిస్తుందిరా అంటూ అర్జున్ చెప్తున్న మాటలకి ఇవన్నీ చిన్నపిల్లల మాటలు ఆడుతున్నావు అంటూ పల్లవి ప్రశాంత్ కూడా తనని తను డిఫైన్ చేసుకుంటూ వస్తాడు. ఇలా ఫైనల్గా అయితే హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో ఉండగా ప్రశాంత్ మాత్రమే నామినేషన్లో లేనట్లు పలు వార్తలు బయటికి వచ్చాయి.